నేను రాష్ట్ర కాంగ్రెస్ అని ఈ రాష్ట్రంలో నాకు తిరగాల్సిన అవసరం ఉంటుంది ఈ రాష్ట్రంలో తిరిగినప్పుడు భద్రత కల్పించాల్సిన అవసరం ప్రభుత్వానికి ఎంతైనా కానీ అవే పట్టనట్టు ఒక మహిళ అని కూడా చూడకుండా అధ్యక్షురాలు అనే ఇంగితం లేకుండా ఈరోజు మేము అడిగినా కూడా మాకు సెక్యూరిటీ కల్పించడం లేదు అంటే మరి మీకు ప్రజాస్వామ్యం గురించి చిత్తశుద్ధి ఉందా ప్రజాస్వామ్యం ఇది అన్న ఆలోచన ఉందా గుర్తుందా అని అడుగుతున్నాం మీకు సెక్యూరిటీ ఉంటే సరిపోతుందా మీరు పెద్ద పెద్ద కోటలు పెద్ద పెద్ద గడిలలో పట్టుకొని సరిపోతుందా ఇంత వాళ్ళకు ప్రజలకు భరోసా ఇవ్వాల్సిన అవసరం లేదా ప్రతిపక్షాలకు రక్షణ కల్పించాల్సిన అవసరం లేదా

కోసం ఒక తీర్మానం చేయాలని సూచించడం జరిగింది మేము ఎందుకు నివాళ్ళు చేశామంటే ప్రత్యేక హోదా ఆంధ్ర రాష్ట్ర ప్రజల హక్కు కాబట్టి పోలవరం ప్రాజెక్టు ఆంధ్ర రాష్ట్ర ప్రజల హక్కు కాబట్టి మనకు రాజధాని సాకారం చేసుకోవడము ఆంధ్ర రాష్ట్ర ప్రజల హక్కు కాబట్టి గత పదేళ్లుగా కేంద్ర ప్రభుత్వంలో ఉన్నది బీజేపీ పార్టీ ఉంది అలా కూడా ఒక సంవత్సరం కూడా మన గురించి ఆలోచన చేసింది లేదు ఇంతకు ముందు ఐదు సంవత్సరాలు చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు ఆ తర్వాత ఇప్పుడు ఐదు సంవత్సరాలు జగనన్న ముఖ్యమంత్రిగా ఉన్నారు కానీ ఇప్పటి వరకు కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రజల హక్కుల గురించి ఎవరు ఆలోచన చేసింది స్వలాభం కోసం ప్రజల ప్రయోజనాలను తాకట్టు పెట్టింది చాలు కనీసం ఈ అయినా ఆంధ్ర రాష్ట్ర ప్రజల హక్కుల తీర్మానం అని ఒకటి అసెంబ్లీలో పాస్ చేయాలి మనకు ఎందుకు ప్రత్యేక హోదా బీజేపీ ద్రోహం చేసిందో మనం పోరవరం ఎందుకు ద్రోహం చేసిందో మనకు రాజధాని ఎందుకు ద్రోహం చేసిందో వీరన్నిటి మీద అసెంబ్లీలో చేసే జరగాలి ప్రెసిడెంట్ కు కేంద్ర ప్రభుత్వానికి కూడా పంపాలి అని డిమాండ్ చేశాము దయచేసి ఈసారైన పాలకపక్షము అటు ప్రతిపక్షము ప్రజల సమస్యల గురించి ఆలోచన చేయాలని డిమాండ్ చేస్తుంది కాంగ్రెస్ పార్టీ